ప్రస్తుతం మనం తుమ్మలపెంట రోడ్లో ఉన్నాం. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఏదైతే చెప్పారో చెప్పిన మాట చెప్పినట్లుగా సెప్టెంబర్ ఒకటవ తారీఖు ఈ రోడ్డుకి శంకుస్థాపన చేస్తామన్నారు. అదేవిధంగా అదే రోజు ఈ రోడ్డు పనులు కూడా ప్రారంభిస్తామని తెలియజేశారు. అలాగే అదే రోజు నుంచి ఆ రోజు నుంచి కూడా ఎక్కడ వర్క్ ఆగకుండా రోడ్డు పనులు అయితే స్పీడ్గా ప్రారంభించారు. రెయిన్బోలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పనులు అయితే ప్రారంభించారు. ప్రతిరోజు ఇక్కడ తుమ్మలపెంట రోడ్డు పనులు చాలా స్పీడ్గా కొనసాగుతున్నాయి. ఇప్పుడే చూడండి మీరు, ఇక్కడ ఆల్రెడీ కావలి భారత్ గ్యాస్ వద్ద నుండి ఆల్రెడీ తుమ్మలపెంట మన హైవే రోడ్డు వరకు మొదటి విడతగా రోడ్డు ప్రారంభించారు. ఈ రోడ్డుకు సంబంధించిన గ్రావెల్ తోలి ఆల్రెడీ ట్రక్ ట్రాక్టర్లతో సదును చేస్తున్నారు. అలాగే రోలింగ్ కూడా చేస్తున్నారు. ఈ ముందు రేపు ఈ నెలాఖరు వరకు కావలి నుంచి ఇక్కడ హైవే వరకు ఇది కంప్లీట్ గా వర్క్ చేయాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఈ వర్క్ ను ప్రారంభించారు. అలాగే ఏదైతే చెప్పారో డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ రోడ్డు మొత్తం పూర్తి చేసి ఆ రోజు కేక్ కట్ చేసి ఇక్కడ అదే రోడ్డు మీద సంబరాలు చేసుకోవాలని కూడా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి గారు చెప్పారు. అదే విధంగా ఎక్కడా కూడా పనులు ఆగకుండా నిరంతరం పనులు చేస్తూ ఆల్రెడీ ఈ పనులు చూస్తా ఉంటే ఈ నెలాఖరే కాదు, ఒక ఒక టెన్ డేస్ లోపు ఈ వర్క్ మొత్తం అంటే బ్రిడ్జి వర్క్ కూడా పూర్తయ్యే అవకాశం ఉంది. దీన్ని తారు కూడా వేసి కంప్లీట్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఈ పనులైతే ప్రారంభిస్తున్నారు. ఎక్కడా కూడా రోడ్డు విషయంలో కూడా క్వాలిటీ విషయంలో కూడా ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా నాణ్యమైన గ్రావెల్ వేస్తూ అలాగే చదును చేస్తూ రోలింగ్ చేస్తూ పూర్తి స్థాయిలో దీన్ని టెంపరవరీ లాగా కాదు పర్మనెంట్ గా ఉండేటట్లుగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. రోడ్డు విస్తరణ వెడల్పు ఎక్కువ చేసి దీన్ని డబల్ రోడ్డుగా కావలి నుండి తుమ్మలపెంట వరకు డబల్ రోడ్డుగా చేయాలనే ఉద్దేశంతో దీని పనులు అయితే కొనసాగించారు. అలాగే పనులు ఎక్కడా ఆగకుండా ప్రతిరోజు ఇక్కడ పనులు కొనసాగిస్తున్నారు. ఇప్పుడు రహదారిలో వచ్చే ఆటో వాళ్ళ ఆటోలు అయితేనేమి, బస్సులు అయితేమి, బైకులు అయితేనేమి చాలా కొంత వాళ్ళకి తృప్తినిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఏదైతే భారీ స్థాయిలో గుంతలన్నీ ఉన్నాయో ఆ గుంతలన్నీ పూర్తి చేసి ఆల్రెడీ ఇప్పుడు దాదాపుగా ఒక కొలిక్కి వచ్చిందనే చెప్పుకోవాలి. ఎక్కడా కూడా చూడండి ఒకసారి రోడ్డు చూస్తే ఆల్రెడీ చూడండి ఆల్రెడీ చదును చేస్తున్నారు. దానిపైన ఆటోలు కొంచెం వరకు స్పీడ్గా వస్తున్నాయి. గతంలో ఆటో తుమ్మలపెంట కావ తుమ్మలపెంట నుంచి కావలి రావాలంటే సుమారు రెండు గంటల సమయం పట్టి ఆటోలో కూడా ప్రయాణిస్తున్నారు. సార్ చెప్పండి, ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది, బాగానే ఉంటుంది.
గతంలో ఎలా ఉన్నది? రోడ్డు మీద రావాలంటే ఎలా ఉన్నది?
గతంలో బాగా ఇబ్బందిగా ఉండేది, ఇప్పుడు బాగానే ఉంది. ఇంకా రోడ్డు పడుతుంది కదా, ఇంకా బాగానే ఉంటుంది. ఇంకా
ఇంత తక్కువ టైంలో మీకు చెప్పినట్టుగా కావలి ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా చెప్పిన మాట ప్రకారం చేస్తున్నారా లేదా?
చేస్తున్నారు, చెప్పిన మాట చేస్తానే ఉన్నారు. గెలిచిన కాడి నుంచి అదే పనులు చేస్తా ఉన్నారు. రోడ్లకి అంతా బాగా చేస్తున్నారు.
ఎన్ని రోజుల్లో ఈ రోడ్డుని మీకు అందిస్తామని చెప్పారు?
మూడు నెలలు
ఇప్పుడు గతంలో ఈ రోడ్ల మీద తిరిగేటప్పుడు మీ ఆటోలకి ఎలాంటి
చాలా ఇబ్బందులు జరిగేది. ఇంకా అప్పుడు అదిరిపోను ఏదైనా ఏదో ఒకటి ఊడిపోతంగా అలా ఉండేది. ఇప్పుడు ఏం లేదు, బాగానే ఉంటుంది. ఇక రోడ్డు వేస్తున్నారు కాబట్టి బాగా ఇబ్బంది లేకుండా పోవచ్చు. ప్రయాణిస్తులు కూడా బాగుంటారు.
ఓకే, అలాగే ఆటో ఆటో వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఈ రోడ్లో ఇప్పుడు పయనిస్తా ఉంటే చాలా హ్యాపీగా ఉందని చెప్తున్నారు. గతంలో అయితే చాలా ఇబ్బంది పడేవాళ్ళం అని చెప్తున్నారు. కానీ ఇప్పుడు అదేం లేకుండా చాలా హ్యాపీగా జర్నీ చేస్తున్నాము. ఇంత ఇంతకుముందు గతంలో ఇక్కడ పయనిస్తా ఉంటే ప్రతిరోజు ఏదో ఒకటి ఇరిగిపోవటం కానీ దానికి ప్రాబ్లమ్స్ వచ్చే విధంగా ఉండేదని చెప్తున్నారు. అలాగే మరొకరు కారులో వస్తున్నారు, వారిని అడిగి తెలుసుకుందాం, వారిని వారిని కూడా అడిగి తెలుసుకుందాం. బాబు, ఈ రోజు ఈ రోడ్డు వేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల నుంచి అయితే ఒక దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి అయితే కారులో వెళ్ళే పరిస్థితి కాదు అసలు. ఇప్పుడైతే చాలా రిలీఫ్గా ఉంది. తొందరలో ఒక రోడ్డు అయిపోతుంది, త్వరగా వెళ్ళొచ్చు అని.
గతంలో ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా చెప్పిన మాట ప్రకారం రోడ్డు వేస్తున్నారు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ వేపిస్తున్నారండి. రాగానే వెంటనే రాగానే ఫస్ట్ రోడ్డు విషయాల్లో ముందు తీసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఎప్పటిలోగా ఈ రోడ్డు మీకు అందిస్తామని చెప్పారు?
మాకు వెంటనే ఇప్పుడు సెప్టెంబర్లో చేస్తా అన్నారు. ఇది అయిపోద్దండి, మంత్ ఎండింగ్ కల్లా అయిపోద్ది మాకు తెలిసి.
ఎలా ఉంది గతంలో మీరు ఈ రోడ్ల మీద కార్లు వస్తుంటే ఎంత ఇబ్బంది పడేవాళ్ళు?
చాలా ఇబ్బంది పడేవాళ్ళం అండి. దాదాపుగా మేము ఇటు సైడ్ రాకుండా అవాయిడ్ చేయడానికి ట్రై చేసేవాళ్ళం. అటు ముసునూరు సైడ్ నుంచి బైపాస్లో వచ్చి కట్ వెళ్ళటానికి ట్రై చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇట్లా రావడానికే షార్ట్ కట్ కదండి, తొందరగానే వెళ్తాం కదా.
గతంలో ఉన్న నాయకుల దృష్టికి ఈ రోడ్డు గురించి తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాము, చాలాసార్లు తీసుకెళ్ళాము, వాళ్ళకు కూడా తెలుసు కదా. కానీ ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు తొందరగా రాగానే ఫస్ట్ ఈ రోడ్ల విషయం పట్టించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది.
అలాగే వాహనదారులు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు గురించి ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోలేదు. కానీ ఈసారి గెలిచిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అయితే చెప్పిన మాట చెప్పిన ప్రకారం మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఈరోజు ఆయన ఏదైతే చెప్పారో అదే విధంగా వర్క్ స్టార్ట్ చేసి చూపించారని చెప్తున్నారు. ఈ రోజు చాలా హ్యాపీగా ఉంది. మేము కార్ల మీద వెళ్ళాలన్నా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈరోజు హ్యాపీగా ఉంది మాకు ఈ రోడ్డులో పయనిస్తుంటే అని తెలియజేస్తున్నాం. ఇప్పుడు మన బైక్ మీద వెళ్తున్న వాళ్ళని అడిగి, సార్ గతంలో ఈ రోడ్డు ఎలా ఉండేది,
గుంటలు గుంటలుగా ఉండేది, గుంటలు డ్రైవింగ్కి భలే ఇబ్బందిగా ఉండేది టూ వీలర్.
ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడు బాగుంది, తయారవుతుంది కదా, కావ్య కృష్ణ గారు తయారు చేస్తున్నారు కదా, ఇబ్బంది లేదు. డెవలప్మెంట్ అంటే ఇదే కదా, అంతకు మించి ఏముంది.
గతంలో ఉన్న పాలకులు దీని గురించి పట్టించుకోలేదు.
అది మనకి ఇప్పుడు అనవసరం అన్నమాట.
ఓకే, ఇప్పుడు ఇది రోడ్డు వేస్తున్నారు, దీనిపైన గతంలో మీరు పయనించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఈ రోడ్డు డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు మీకు అందించాలని చూస్తున్నాం, ఎలా అవుతుంది?
బాగుంటుంది, డెవలప్మెంట్ బాగుంటుంది. ఇటు ఇటు పక్క చాలా ట్రాఫిక్ ఉంది కదా, వెనకాల చాలా పల్లెలు ఉన్నాయి కదా, కొత్త సత్రం కానీ రకరకాల ఊరు అన్నీ ఉన్నాయి. అందరూ అందరూ డ- ప్రతి ఒక్కరు పనికి పొద్దున్నే కాయలు రావాల్సిందే. ఏదో పని మీద హాస్పిటల్కి రావాలన్నా కూడా కడుపుతో ఉన్న మనిషి ఎటు బండి మీద ఎక్కిందంటే, ఆటో ఎక్కిందంటే డెలివరీ ఆటోలో అయిపోయే పరిస్థితులు. ఓకేనా?
అలాగే ఎవరైనా పేషెంట్లు వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. అలాగే ప్రెగ్నెన్సీలు వెళ్ళాలన్నా కూడా అంటే ఈ రోడ్లో వెళ్ళేటప్పుడే ప్రసవించే విధంగా ఉండేది అని చెప్పేసి ఇక్కడ కొంతమంది బైకిస్టులు చెప్తున్నారు. అలాగే వాహనదారులు కానీ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక్కడైతే టూరిజం ప్లేస్ కూడా ఉంది, తుమ్మలపెంట టూరిజం ప్లేస్ కూడా ఉంది. అక్కడ టూరిజంకి వెళ్ళాలన్నా కూడా చాలా మంది పోవాలని ఇష్టం ఉన్నా కూడా ఈ రోడ్డును చూసి భయపడి వెళ్ళే వెళ్ళలేని పరిస్థితి. అట్లా కొత్తపట్నము, చీరాలో, లేకపోతే మైపాడ్ బీచ్ ఇలా వెళ్ళే వాళ్ళు. కానీ ఈసారి మాత్రం ఈ రోడ్డు అయితే మటుకు తుమ్మలపెంట టూరిజం ప్లేస్ కూడా డెవలప్ అయ్యే పరిస్థితి పరిస్థితి చాలా ఉందని ఇక్కడ స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. అలాగే ఈ రోడ్లో ఇటు పయనిస్తున్న కారు కూడా ఉన్నారు, కారు వాహనదారులు ఉన్నారు, వారిని అడిగి చేస్తున్నాం. సార్, ఈ రోడ్లో గతంలో మీరు ప్రయాణించాలంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కోమంటారు?
గతంలో అంటే మేము రెగ్యులర్గా వస్తుంటామండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. రెగ్యులర్గా వచ్చేవాళ్ళం. అంటే ఫంక్షన్స్కి వాటికి వచ్చినప్పుడు డైలీ ఈజీగా half an hour forty five minutes పైన పట్టేది మనకి టెన్ కిలోమీటర్స్. కారు కారు కూడా డ్యామేజ్ అవ్వడం, బాగా దుమ్ము ధూళి అంతా భలే ప్రాబ్లంగా ఉండేది. అదే సారు ఎమ్మెల్యే సార్ గారు ముందుగా ప్రామిస్ చేసినట్టుగా ఆ, గెలుస్తానే ఇట్లా సెప్టెంబర్ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు. అనుకున్నట్టుగానే సెప్టెంబర్లో సార్ వచ్చి పాదయాత్ర చేసి, ఆ రోజు నేను కూడా ఉన్నాను, నేను పాదయాత్రలో పాల్గొన్నాను. It's very good, very good initiative and ఇచ్చిన ప్రామిస్ని కరెక్ట్గా స్టార్ట్ చేశారు. మరి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ చాలా ప్రాబ్లమ్స్ ఉంది రోడ్డు. కార్ అయితే ఫుల్ డ్యామేజ్. ఈ కారు కొత్త కారు ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఈ కారు బాగా డ్యామేజ్ అయింది. So I think it will be a good initiative and next after six months it will be a good good one. So we should see I mean ఆరు నెలల తర్వాత
Sir, December thirty first లోపు ఈ రోడ్డు పూర్తి చేసి అదే రోజు డిసెంబరు థర్టీ ఫస్ట్ రోజున ఇక్కడ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకుందామని చెప్పేసి ఆ రోజు ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేస్తున్నారు. దానిపై మీరేమంటారు?
ప్రామిస్ చేశారు కాబట్టి చేసినట్టుగానే సెప్టెంబర్ ఫస్ట్ స్టార్ట్ చేశారు. ప్లస్ ఆ రోజు మంచిగా పాదయాత్ర చేసి ఇప్పుడు కూడా చూస్తే అక్కడక్కడ ఈ వర్క్ అంతా కూడా జరిగింది. ప్లస్ సర్వేస్ చేస్తున్నారు, జేసీబీలు వచ్చి మొత్తం చెట్లు తొ- తొలగించడము. So I think four four months అంటే కంప్లీట్ చేయడం అనేది చాలా టఫ్ టాస్క్. బట్ సార్ చెప్పారు కాబట్టి మోస్ట్లీ కంప్లీట్ అవ్వచ్చు. కంప్లీట్ అయినా కూడా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే ఇచ్చిన ప్రామిస్ని కంప్లీట్ చేస్తాడని అనుకుంటున్నాం.
మీరు ఎక్కడ, ఏ గ్రామంలో ఉంటారు?
మాది అనగారపాలెము, అంటే మా వైఫ్ వాళ్ళది అనగారపాలెము. నేను హైదరాబాద్ సాఫ్ట్వేర్.
మీరు డైలీ ఇదే రూట్లో వస్తారు?
సో నేను గత కొన్ని నెలలుగా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను కాబట్టి ఈ రోడ్లో వస్తుంటాను. At least weekly thrice four times వస్తుంటాను.
అప్పుడు మీ ఫీల్ ఎలా అనిపించేది?
ఇట్లా రాలేక నేను బ్రిడ్జ్ మీద వెళ్ళి అట్లా తిరుక్కొని వెళ్ళడము, లేకపోతే ఇంకా వేరే రూట్ తీసుకోవడము. అసలు బండిలో టూ వీలర్స్లో వస్తే కంప్లీట్గా కావాలి చేస్తామని కూడా గ్యారంటీ లేదు. మరి రైనీ సీజన్లో ఫుల్ డ్యామేజ్ ఉంది. ఇంకా అదంతా అట్లా తిరుక్కొని వెళ్ళేవాళ్ళు, ఆల్టర్నేటివ్ రూట్స్ చూసుకునేవాళ్ళు. సో చాలా వర్స్ట్గా ఉంది. ఎవరైనా ఫ్రెండ్స్ని వచ్చినా లేకపోతే రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ రోడ్ చూసి డ్యామేజ్గా ఉండేది. అసలు ఊరు కూడా మీరు ఏ ఊరికి వెళ్తున్నారు అనేది కూడా తెలిసేది కాదు. సో ఇప్పుడు బాగుంది. అంటే అట్లీస్ట్ పోసిన తర్వాత కూడా అట్లీస్ట్ మేము కొంచెం స్పీడ్ కూడా వెళ్ళగలుగుతున్నాము. ఇంక రోడ్డు పడిందంటే కొంచెం బాగుంటుంది మనకి.
మేడం చెప్పండి, గతంలో ఈ రోడ్డు పరిస్థితి ఎలా ఉంది?
చాలా అధ్వానంగా ఉన్నిందండి. గుంటలు మిట్టలు వచ్చేకే అవకాశం లేకుండా ఉన్నింది. ఇప్పుడు కొంచెం బాగా చేస్తా ఉన్నారు. ఇంకా
ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడున్న ఎమ్మెల్యే చేస్తున్నారు అనుకుంటున్నామండి. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు చేస్తున్నారని అనుకుంటున్నాం.
అంటే గతంలో ఉన్న నాయకుల దృష్టికి ఎప్పుడైనా తీసుకెళ్లారు దీని మీద?
అంటే మాది ఈ ఏరియా కాదండి, మేము వేరే ఏరియా నుంచి వస్తున్నాము. మాకంత
మీరు ఈ ఈ రోడ్డు మీద జర్నీ చేస్తుంటారు కదా, గతంలోకి ఇప్పుడు తేడా ఏమైనా కనిపిస్తుంది?
తేడా కనిపిస్తుంది. అప్పుడు రోడ్డు లేదు, ఇబ్బందిగా ఉన్నింది. ఇప్పుడు రోడ్డు వేస్తున్నారు, ఇబ్బంది లేకుండా ఉంది.
ఇక్కడైతే టూరిజం ప్లేస్ కూడా ఉంది, తుమ్మలపెంట టూరిజం ప్లేస్ కూడా ఉంది. అక్కడ టూరిజంకి వెళ్ళాలన్నా కూడా చాలా మంది పోవాలని ఇష్టం ఉన్నా కూడా ఈ రోడ్డును చూసి భయపడి వెళ్ళే వెళ్ళలేని పరిస్థితి. అట్లా కొత్తపట్నము, చీరాలో, లేకపోతే మైపాడు బీచ్ ఇలా వెళ్ళే వాళ్ళు. కానీ ఈసారి మాత్రం ఈ రోడ్డు అయితే మటుకు తుమ్మలపెంట టూరిజం ప్లేస్ కూడా డెవలప్ అయ్యే పరిస్థితి పరిస్థితి చాలా ఉందని ఇక్కడ స్థానిక ప్రజలు తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD NEWS, Kavali నుండి.